Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr cheyuta నాలుగో విడత 18750 రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అవుతున్నాయన్నమాట. సో మనకు ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కూడా అయితే విడుదలైతే కాబోతుంది. ఇంకా చాలామంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే కావాల్సి ఉంది. సో ఈ రోజు కూడా మనకు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి నిధులు జమ చేస్తున్నారో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18750 రూపాయలు అనేది ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ డబ్బులు అనేది ఇంకా చాలా మందికి అయితే కనుక జమ అయితే కాలేదు. సో అంతేకాకుండా మనకి ఎన్నికల షెడ్యూల్ కూడా అయితే విడుదల అయితే కాబోతుంది. దీనికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా మనకు ఆల్రెడీ చెప్పడం జరిగిందనమాట. సో ఎన్నికల షెడ్యూల్ అనేది అయితే విడుదలైతే కాబోతోంది. సో మనకి ఈ పథకాలకు సంబంధించిన నిధులు అంటే మనకి చేయూతకు సంబంధించిన నిధులు ఇంకా చాలా మందికి జమ కాలేదు కదా, ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి ఆల్రెడీ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఒక వారం అటు ఇటుగా అయితే కనుక అందరికీ జమ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అంతవరకు ఏంటంటే కనుక మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని, అర్హత ఉన్న మహిళలందరికీ అయితే కనుక ఈ యొక్క 18750 రూపాయలు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది అయితే చేపట్టడం జరుగుతుంది. సో ప్రతి జిల్లాలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి మండలంలోనూ ఆ యొక్క లోకల్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే చెక్కుల పంపిణీ అనేది చేసి సో మహిళలకైతే కనుక ఆ యొక్క డబ్బులు అనేది అయితే అందజేయడం జరుగుతుందన్నమాట. సో చెక్కులను అయితే అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఏంటంటే కనుక కొన్ని ప్రాంతాల్లో చెక్కులు పంపిణీ చేసిన తర్వాత డబ్బులు అయితే జమ అవుతున్నాయని చెప్తున్నారు. మరికొందరికి ఏంటంటే కనుక చెక్కులు పంపిణీ చేయకపోయినా, అంటే ఈ యొక్క చేయూత కార్యక్రమం అనేది అయితే కనుక నిర్వహించకపోయినప్పటికీ ఆల్రెడీ డబ్బులు అయితే జమ అవుతున్నాయని అయితే చెప్తున్నారు ర్యాండమ్గా అనమాట. సో ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చి ఉండవచ్చు. ఇక అంతేకాకుండా మనకు 14 రోజుల్లోపు ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ మనకు దాదాపుగా వారం రోజులు గడిచిపోయింది. ఇక మరొక వారం రోజుల్లో అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ రోజున మనకు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నారనేది అయితే తెలుసుకుందాము. అందులో భాగంగా మొదటగా చూసుకుంటే అనంతపురం జిల్లా అనంతపురం అర్బన్లోని చెన్నే కొత్తపల్లికి సంబంధించి మహిళలకైతే కనుక ఈ యొక్క ysr cheyuta కార్యక్రమాన్ని అయితే నిర్వహించి చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగిందనమాట. సో ఇది నిన్నటి రోజునైతే చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే చేశారు. సో ఈ రోజు నుంచి మరొక 2-3 రోజుల్లోపు ఈ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకు అనంతపురం రాయదుర్గానికి సంబంధించి బ్రహ్మసముద్రంలోను, కళ్యాణదుర్గంలోను, అదేవిధంగా కంబదూరులో కూడా అయితే కనుక మహిళలకు సంబంధించి ఒక చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది.
ఇక విజయవాడ సిటీలోని పెనమలూరులో కూడా అయితే కనుక మనకు మంత్రి జోగి రమేష్ అయితే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. వీళ్ళకి కూడా డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. ఇక తర్వాత మనకు శ్రీ సత్యసాయి హిందూపురానికి సంబంధించి పెనుగొండ నియోజకవర్గంలో కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే కనుక చేయడం జరిగింది. సో మంత్రి ఉషశ్రీ చరణ్ అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందించడం జరిగింది. ఇక తర్వాత మనకు ఈ యొక్క శ్రీ సత్యసాయి హిందూపురానికి సంబంధించి లేపాక్షిలో కూడా అయితే కనుక మనకు చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. సో చేయూత కార్యక్రమాన్ని అయితే కనుక ఇక్కడ నిర్వహించడం జరిగింది. వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. ఇక నంద్యాలకు సంబంధించి శ్రీశైలం పగిడిల్లాలకు కూడా సంబంధించి జూపాడు బంగ్లాకు కూడా సంబంధించి ఈ యొక్క చేయూత చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. సో ఈ రెండు ప్రాంతాల వారికి కూడా అయితే కనుక చెక్కులను అందజేశారు కాబట్టి డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇక తర్వాత మనకు కాకినాడ తుని రూరల్లో కూడా మహిళలకు ఈ యొక్క చేయూత చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. ఇక తర్వాత బాపట్లకు సంబంధించి బాపట్ల జిల్లాలో కూడా అయితే కనుక మనకు రూరల్లో మహిళలకు చేయూత 18,750 రూపాయలు చెక్కులు అనేది ఎమ్మెల్యే కోన రఘుపతి అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత శ్రీకాకుళం ఆముదాల వలస రూరల్లో అయితే కనుక మహిళలకు ఆ యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక స్పీకర్ తమ్మినేని సీతారాం అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరిగింది. వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక శ్రీకాకుళం ఆముదాల వలస మెలియాపుట్టి అదేవిధంగా ఎల్ఎన్పేట ఈ రెండు ప్రాంతాలకు సంబంధించి కూడా అయితే కనుక మనకు చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి సింగరాయకొండలో కూడా అయితే కనుక ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను అనేది మహిళలకైతే అందించడం జరిగింది. వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ప్రకాశం జిల్లా కనిగిరి హనుమంతుని పాడులో కూడా అయితే కనుక మనకు ఈ యొక్క చెక్కులను అయితే కనుక అందించడం జరిగిందనమాట. ఇక తర్వాత విశాఖపట్నం పెందుర్తిలోని సబ్బవరం ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకు కూడా అయితే కనుక నిన్నటి రోజున చేయూత చెక్కుల కార్యక్రమాన్ని అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. ఇక విశాఖపట్నం పెందుర్తిలో కూడా మనకు ఎమ్మెల్యే అదీప్ రాజ్ అయితే కనుక చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక తర్వాత తిరుపతి గూడూరు వాకాడ చిట్టమూరులో కూడా చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇక తర్వాత తిరుపతి గూడూరు కులువాయిలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక పార్వతీపురం మన్యము మనకు కురుపాంలో కూడా అయితే కనుక ఈ యొక్క ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి గారు అయితే చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా ఈ రోజు నుంచి అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక తర్వాత అన్నమయ్య జిల్లా రాజంపేటలోని పుల్లంపేట ఓబులవారిపల్లిలో కూడా అయితే కనుక మనకు చెక్కుల పంపిణీ అయితే కనుక చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక అన్నమయ్య జిల్లా రాజంపేటలోని రాజంపేట టౌను, ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాల్లో కూడా అయితే కనుక మనకు చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇంకా వైఎస్ఆర్ కడప ప్రొద్దుటూరులోని కుసలపాడు, అదేవిధంగా మనకు ఈ యొక్క కాశీనాయన, బద్వేలు అర్బన్ ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి అయితే కనుక చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో వీళ్ళకు కూడా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్ కడప పులివెందుల ప్రాంతానికి సంబంధించి వేములలో కూడా అయితే కనుక మనకు ఈ యొక్క 18750 రూపాయల చెక్కులను అయితే కనుక అందించడం జరిగింది. ఇక తర్వాత విజయనగరం, బొబ్బిలి, రాజాం సిటీలో కూడా అయితే కనుక మనకు ఈ ప్రాంతం వారికి కూడా చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో వీళ్ళకి కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక చిత్తూరు లోని తవనంపల్లికి సంబంధించి కూడా అయితే కనుక చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే నిన్నటి రోజున నిర్వహించడం జరిగింది. సో వాళ్ళకు కూడా ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. ఇక చిత్తూరు నగరిలో కూడా అయితే కనుక మనకు మంత్రి ఆర్కే రోజా గారు ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. సో వాళ్ళకు కూడా అయితే కనుక ఈ రోజు నుంచి డబ్బులు జమ అవుతాయి. సో ఇవన్నీ నిన్నటి రోజున అయితే కనుక చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. సో వాళ్ళకి ఈ రోజు నుంచి అయితే కనుక డబ్బులు అయితే జమ అవుతాయి. మరొక 2-3 రోజుల్లో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు జమ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.